విజయవాడ ఎంపీ కేశినేని నాని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక అటెన్షన్. ఎందుకంటే ఆయన లోక్సభ సభ్యత్వానికి, తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తాను అని చెప్పి ప్రకటించిన తర్వాత ఇప్పుడు కేశినేని నాని అనేది డెఫినెట్లీ ఒక పొలిటికల్ అటెన్షన్ కలిగిస్తున్నటువంటి వ్యక్తి. ఈరోజు తెల్లవారుజామునే పోస్ట్ పెట్టారు. అండ్ ఈరోజు కూడా ఆయన మీడియాతో మాట్లాడుతూ చెప్పారు, లోక్సభ స్పీకర్ సమయం అడిగాను, సమయం ఇవ్వగానే వెళ్తాను, వెళ్ళి రా ఎంపీ పదవికి రాజీనామా చేస్తా, తర్వాత టీడీపీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా నేను రాజీనామా చేస్తాను, ఎందుకంటే బాస్ వద్దంటున్నారు, బాస్ is always correct అది మనం ఇంతకు ముందు కూడా అన్నాడు ఆయన, జర్మనీ నాశనం అయ్యేంత వరకు హిట్లర్ తన నిర్ణయాలు కరెక్ట్ అని చెప్పి అనుకుంటూ ఉంటారని. ఈరోజు మరికొన్ని కమెంట్ చేశారు టార్గెట్ చంద్రబాబు నాయుడు గారిగా. మొన్ననే గుర్తుందా, కాకినాడలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, చంద్రబాబు నాయుడు కుటుంబాల మధ్య కూడా చిచ్చు పెడతారు, తన రాజకీయం కోసం కుటుంబాలను చీలుస్తాడు అని చెప్పి, కుటుంబాలను చీలుస్తాడు అని. సో ఈరోజు కేశినేని నాని గారు కూడా అదే మాట అన్నారు, మా కుటుంబాలను చీల్చే కుట్రకు తెరలేపుతున్నారు, చీల్చాలని చెప్పి కొందరు కంకణం కట్టుకున్నారు అని. టార్గెట్ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కామెంట్ చేసినట్లుగా భావించాల్సి ఉంటుంది. సో వద్దనుకున్న దగ్గర మనం ఉండకూడదు అనేది ఆయన పాయింట్. నా అంటే నేను ఏం తదుపరి నా స్టెప్స్ ఏంటివి, నా స్టెప్స్ ఏంటి అని ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటా అని చెప్పి తెల్లవారుజామున రోజు ట్వీట్లు పెడుతూ ఉంటారు, మీకు అక్కడ అప్డేట్ కనిపిస్తూ ఉంటాయి అంటున్నారు మీడియాతో. బట్ నా అనుచరులతో సమావేశమై నేను తదుపరి కార్యాచరణ నిర్ణయించుకుంటా. ఒకటైతే ఫ్యాక్ట్, ఇండిపెండెంట్గా పోటీ చేసినా కూడా నేను గెలుస్తాను, ఇండిపెండెంట్గా పోటీ చేసినా కూడా. మరి నిజంగానే కేశినేని నాని గారు విజయవాడ నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా, లేదు మళ్ళీ తెలుగుదేశం పార్టీలో కొనసాగే పరిస్థితులు ఉంటాయా, లేకపోతే మరి ఏదైనా పార్టీలోకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసే పరిస్థితి ఉంటుందా అన్నది వెరీ వెరీ సూన్ మీకు క్లారిటీ వస్తుంది అని చెప్పి ఆయన అయితే అన్నారు. మరి లోక్సభ స్పీకర్ టైం ఇచ్చి ఈయన ఎంపీ పదవికి రాజీనామా చేసి ఈ ఫస్ట్ ఈ ప్రొసీజర్ అయిపోతే ఆయన రాజకీయ భవిష్యత్తు మీద ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనే దాని మీద ఒక క్లారిటీ వస్తుందేమో.